ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఈరోజు నుంచి నీ ప్రయాణం వేరే దారిలో కొనసాగించు, నీకే మంచిది. నేను ఎందుకు ఇలా అంటున్నానో ఒక్కసారి ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లీ, ఈ ఉదయం నీకైనది, ఈ రోజంతా నీకు మంచే జరుగుతుంది. అవును బిడ్డా, ఇక నీకు శుభ సమయం ఆరంభమైంది. ఎలాంటి అనవసరమైన ఆలోచనలు చేయకమ్మా, మంచిగా ఆలోచించు. ఎందుకంటే ఆ ఆలోచనలే నిజమవుతాయి. కాబట్టి నువ్వు ఏదైతే వద్దు, నీకు రాకూడదు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలను దూరం పెట్టు. కేవలం నీకు అవసరమైనది మాత్రమే, నీకు కావలసినవి మాత్రమే ఆలోచించు. ఆ ఆలోచనలు నిజమయ్యి నీ కోరిక ప్రతిదీ కూడా జరిగి తీరుతుంది. ఇప్పటి వరకు ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నీకు నీ సాయి చెప్పే మాటలు ఎంతో ధైర్యాన్నిస్తాయి. ఇది నీ సాయి సత్యవాకమ్మా, అన్నీ అలానే జరుగుతాయి. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటాను. నీకు ఏది మంచిదో ఆ దారినే నేను నీకు చూపిస్తాను, సరేనా? ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఈ రోజు నుంచి వేరే దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది తల్లి. నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రయత్నాన్ని నువ్వు చెయ్యమ్మా. దానితో పాటుగా ఒక్కసారి నీ చుట్టూ జరిగే వాటిని గమనించు. నేను ఎక్కడున్నానో నీకే తెలుస్తుంది. నేను నీ చుట్టూనే ఉన్నాను బిడ్డా, అస్సలు భయపడకు. చిన్న చిన్న వాటికే మనసుని పాడు చేసుకోకు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను వదులుకోవద్దు. అంతా అప్పుడే అయిపోయింది అని నిరుత్సాహపడకు. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురుచూస్తున్నాయి. వాటన్నిటినీ నువ్వు అందుకుంటావు. ఇక ఆనందమేగా. నేను రోజు నిన్నే చూస్తున్నాను. అవును బిడ్డా, నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు. ఎందుకు? నువ్వు ఎంతలా వాటిని ఆలోచించకూడదు అని అనుకుంటున్నా గాని నీకున్న పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవారు నిన్ను వ్యతిరేకంగా ఆలోచించేలా చేస్తున్నారు. అవునా?
సరేలే తల్లి, నువ్వు ఏదైనా పని ఆరంభించినప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తాను, నా baba నాకు తోడు ఉన్నారు అని నమ్ము. అలా కాకుండా నేను చేసే పనిలో ఆటంకం వస్తుందేమో, ఎప్పటిలానే నేను ఓడిపోతానేమో అని భయపడుతూ కూర్చుంటే అలానే జరుగుతుంది. అలానే నువ్వు ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నీ లోతు ఆలోచనలను ఆపేసేయి. ఈ రోజు నుంచి వేరే దారిలో నడువు. కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయి. అవి కూడా నిన్ను ఆనందపరిచేవే తల్లి. ఇక నువ్వు తీయని తేనెలాంటి జీవితాన్ని పొందబోతున్నావు. ఆనందంగా జీవించబోతున్నావు. నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ అంతమైపోయాయి. ఇక మీ ఇంట్లో పున్నమి వెలుగుల్లాంటి ఆనందాలు రాబోతున్నాయి. అసలు నువ్వే నమ్మలేని ఆనందాలు, విజయాలు ఎన్నో నువ్వు పొందబోతున్నావు. అవన్నీ అందుకోవడానికి తయారుగా ఉండు తల్లి. ఇప్పటి వరకు ఓటమిలు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎలా ఉండబోతుందో చూస్తావు. నీ కలలన్నీ నిజం కాబోతున్నాయి. ఆ రోజు కూడా అతి దగ్గరలోనే ఉంది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం జరిగినా సరే ధైర్యంగా ఉంటూ అన్నిటినీ నాకు అప్పగించు. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. ఈ క్షణం నుంచి అన్నిటినీ నా పాదాల దగ్గర వదులు. అతి త్వరలోనే నీ జీవితాన్ని మారుస్తాను. ఇక నిన్ను అందరూ మెచ్చేలా మంచి ఆనందకరమైన అందమైన జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. ఇక ఏమాత్రం ఆలోచించుకు, ప్రశాంతంగా ఉండు బిడ్డా. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. ఇక ఏమాత్రం ఆలోచించకుండా హాయిగా ఉండు. నేను నీతోనే ఉంటాను తల్లి. నీ baba నీకు తోడు ఉన్నంత వరకు అసలు నువ్వు భయపడవచ్చా చెప్పు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం అందించారన్నమాట. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.